కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు మనం చూస్తే భయం అవుతుంది. కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు ఎంత భయం అవుతుంది అంటే, మన ఎమ్మెల్యేకు మనం ఏడికి పోతున్నాం, ఏం వేసుకుంటున్నాం, ఏ రంగు బట్టలు వేసుకుంటున్నాం, కాషాయ బట్టలు వేసుకుంటున్నామా, ఎక్కడ శోభాయాత్రలు చేస్తున్నాం, ఇవన్నీ కూడా మన ఎమ్మెల్యేకు కలలు కనబడతాయి. ఇవన్నీ ఆయనకు నిద్ర పడతలేదు ఎమ్మెల్యేకి. మొన్న ప్రెస్ మీట్ పెడుతూ ఎమ్మెల్యే ఏమంటాడంటే, మనకట ఏం పని లేదట, అందుకనట హనుమాన్ దీక్ష తీసుకొని జయరామ శ్రీరామ అనుకుంటా ఊర్లో పొంటి తిరుగుతాను. బీజేపీ వాళ్ళు కొత్తగా ఒకటి, బీజేపీ వాళ్ళు హిందూ మతం ప్రచారం చేస్తాడని మన ఎమ్మెల్యే అంటారు. హిందూ మతం ప్రచారం చేస్తున్నామట మనం. ఒకవేళ హిందూ మతం గురించి మనం మాట్లాడితే అందులో తప్పే ఉన్నది. మనం అందరం గర్వపడతాం, కాషాయ బట్టలు వేసుకుని మనం గర్వపడతాం. ఇవాళ కొత్తగా నేను మాలేసుకుంటలేను, ఇది నేను ఐదో సంవత్సరం, ఐదు సంవత్సరాల నుంచి మాలేసుకుంటాను. ఎమ్మెల్యే చేసి అభివృద్ధి చూసేట భయపడి మన దగ్గర మాట్లాడడానికి ఏం లేదట, అందుకని మాలలు వేసుకొని ఊర్లో పొంటి తిరుగుతాను అట. ఇది మన ఎమ్మెల్యే అంటాడు. అంటే అసలు హిందువులు అనే వాళ్ళు ఎప్పుడు కూడా మత ప్రచారం చేయరు. మన చరిత్ర చూస్తే హిందూ సమాజం ఎన్నడూ కూడా ఎవరిని మత మార్పిడి చేయలేదు, యుద్ధాలు చేయలేదు, దాడులు చేయలేదు, బెదిరించి ఎవరిని మత మార్పిడులు చేయలేదు. ఎప్పుడు కూడా హిందూ సమాజం మత మార్పిడి చేయలేదు, మత ప్రచారం కూడా చేయలేదు. కానీ ఇవాళ మన ఎమ్మెల్యే ఇవాళ వెయ్యిల మంది హనుమాన్ దీక్ష తీసుకున్న స్వాములందరినీ కూడా అవమానపరుస్తారు ఇట్లాంటివి మాట్లాడి. మేము గర్వపడతాం, కాషాయం వేసుకున్నందుకు మేము గర్వపడతాం. నువ్వేం చేస్తాను? నువ్వు చేసేది ఏంటిది? నువ్వు టోపీలు పెట్టుకుంటలేవా? నువ్వు టోపీలు పెట్టుకోలేమన్నా? నువ్వు ఇఫ్తార్ విందులు ఇయ్యలే. నువ్వు పెట్టుకున్న టోపీలు మొత్తం ఊరంతటా ఫ్లెక్సీలలో పెట్టుకున్నావు. నువ్వు చేసేది ఏంటిది? పోనీ కాంగ్రెస్ పార్టీ నిజంగానే మైనారిటీస్ గురించి, ముస్లిమ్స్ గురించి ఆలోచిస్తుందా? టోపీ వేసుకొని ముస్లింలకు టోపీ పెడతాను ఇవాళ, అవునా కాదా? కాంగ్రెస్ పార్టీ అట బీజేపీ రాకముందే హిందువుల గురించి ఆలోచించిందట. మరి అయోధ్యలో రామ మందిరం కడతానికి కాంగ్రెస్ పార్టీకి ఇన్ని సంవత్సరాలు ఎందుకు పట్టింది? ఎందుకు కట్టలే? కాంగ్రెస్ పార్టీ స్వాతంత్రం వచ్చినాక దాదాపు అరవై సంవత్సరాలు అధికారంలో ఉన్నది. అయోధ్య సమస్యకు ఎందుకు పరిష్కారం తీసుకురాలే కాంగ్రెస్ పార్టీ? అయోధ్యలో గుడి ఎందుకు కట్టలేదు? ముస్లిం మహిళలు తలాక్ తోటి ఇబ్బంది పడుతుంటే ఆ షాబాను కేసు పదిహేను రూపాయలు ఆమెకు విడాకులు ఇచ్చినందుకు అని అలహాబాద్ హైకోర్టు చెప్తే అప్పుడు కాంగ్రెస్ పార్టీ పదిహేను రూపాయలు కూడా ఆ మహిళకి ఇయ్యనీయలేదు.
ఇది కాంగ్రెస్ పార్టీ. బీజేపీ వచ్చినాక ముస్లిం మహిళలకు ఇబ్బంది కావద్దని ట్రిపుల్ తలాక్ పెట్టింది భారతీయ జనతా పార్టీ. ఇవాళ పేద ముస్లింల గురించి ఆలోచించేది బీజేపీ పార్టీ. మన ఎమ్మెల్యే మనకు హిందుత్వం అంటే ఏంటిది, మనకు రాముడి గురించి చెప్తాడు. నీ దగ్గర నుంచి అవసరం లేదు మా క్లాసులు, నువ్వు టోపీలు పెట్టుకో, పేద ముస్లింలకు టోపీలు పెట్టు, నువ్వు చేసేది మత ప్రచారం కాదు కానీ మేం చేసేది మత ప్రచారం. ఎందుకు ఇంత భయం అవుతుంది మన ఎమ్మెల్యేకి? మొన్న మనం ఎమ్మెల్సీ ఎన్నికలప్పుడు చూసినాం. ఎమ్మెల్సీ ఎన్నికలప్పుడు నస్పూర్లా అందరూ బీజేపీ బూత్ పోతారు, బీజేపీ టెంట్ దగ్గర పోతున్నారు అని భయపడి గూండాలను రౌడీలను వల్పించి రాళ్ల దాడి చేసి, అవునా కాదా? అయినా ఏమైంది? అయినా ఓడిపోయింది. స్కూళ్ళకు కాలేజీలకు సెలవు పెట్టి టీచర్లను బెదిరించి ముఖ్యమంత్రి ప్రోగ్రాంకి తీసుకుపోయారు. అయినా కూడా ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓడిపోయినరు. రాబోయే స్థానిక సంస్థ ఎన్నికలు ఎప్పుడు జరిగినా రాసి పెట్టుకో, గెలిచేది భారతీయ జనతా పార్టీ. దీనికి మనం అందరం కూడా మనం అందరం కూడా ఈ కార్యక్రమాలు కూడా పార్టీ చేసేది, ఈ పార్టీ పిలుపునిచ్చే ఈ కార్యక్రమాలు కూడా అన్ని రాబోయే స్థానిక సంస్థ ఎన్నికలను దృష్టిలో పెట్టు. ఇంకోటి, ఈ కాంగ్రెస్ వాళ్ళు ఇంతకుముందే వాసన చెప్పిండు, ఈ కాంగ్రెస్ వాళ్ళు కొన్ని రోజుల నుంచి మేమే అంబేద్కర్ నిజమైన వారసులం అనో ఫ్లెక్సీ పట్టుకొని ర్యాలీలు తిప్పుతారు. సిగ్గు శరం ఉండాలి కాంగ్రెస్ వాళ్ళకు. అంబేద్కర్ని అప్పుడు అంబేద్కర్ ఎన్నికలల్లో ముంబై నుంచి పోటీ చేస్తే అంబేద్కర్కి వ్యతిరేకంగా ఒక అభ్యర్థిని నిల్చుండబెట్టి అంబేద్కర్ని ఆ ఎన్నికలలో ఓడగొట్టిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. అంబేద్కర్ ఉన్నత విద్య చదివచ్చిండు, లండన్లో చదివచ్చిండు. అంబేద్కర్ చదువుకున్న చదువుకు తనకు కావాల్సిన మంత్రి పదవి ఇయ్యలేదు. తనకున్న అర్హతకు తనకు అంబేద్కర్కి రావాల్సిన మంత్రి పదవి రాలేదు. అంబేద్కర్ మీ మంత్రి పదవి నుంచి రాజీనామా చేసి ఎన్నికలలో పోటీ చేస్తే అంబేద్కర్ ఓటమికి కారణం కాంగ్రెస్ పార్టీ. అంబేద్కర్ చనిపోయినప్పుడు కనీస గౌరవ మర్యాదలు కాంగ్రెస్ పార్టీ చేయలేదు. అంబేద్కర్కి మరి కాంగ్రెస్ పార్టీ గన్ని సంవత్సరాల అధికారంలో ఉన్నది, అంబేద్కర్కు భారతరత్న ఇయ్యలేదు. అంబేద్కర్కి భారతరత్న ఇచ్చింది అటల్ బిహారీ వాజ్పేయి గారి నాయకత్వంలో పంతొమ్మిది వందల తొంభైలో ఎప్పుడైతే ప్రభుత్వం ఏర్పడ్డదో అప్పుడు అంబేద్కర్కి భారతరత్న ఇచ్చారు. కనీసం అంబేద్కర్ ఫోటో కూడా పార్లమెంట్ హాల్లో పెట్టలేదు. ఇది కాంగ్రెస్ పార్టీ యొక్క చరిత్ర. మీరు టోపీలు పెట్టుకొని మేము అంబేద్కర్ నిజమైన వారసులము, ఇంకా హామీల పేర్ల మీద గ్యారంటీల పేర్ల మీద మోసం చేస్తే ప్రజలు నమ్మరు. ప్రజల్లో ఇప్పటికే వ్యతిరేకత ఉన్నది. మొన్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో గుణపాఠం చెప్పిండ్రు, రాబోయే స్థానిక ఎన్నికలలో కూడా గుణపాఠం చెప్తారు.
భారతీయ జనతా పార్టీ నలభై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్నది. ఈ నలభై ఐదు సంవత్సరాలల్లా మనం ఏం చేసినాం నిజంగా ఆలోచించండి. మొన్న అమిత్ షా గారిని పార్లమెంట్లో అఖిలేష్ యాదవ్ అడిగిండు, మీ పార్టీకి కొత్త అధ్యక్షుడిని ఎందుకు ప్రకటిస్తలేరని. అమిత్ షా గారు చెప్పిండ్రు, పన్నెండు కోట్ల మంది సభ్యులు ఉన్నారు, పన్నెండు కోట్ల మంది డిసైడ్ చేయాలి మా పార్టీలో ఎవరు జాతీయ అధ్యక్షుడు అని. నీ పార్టీ లెక్క ఇరవై ఐదు సంవత్సరాలు నువ్వే అధ్యక్షుడివి. ఇట్లా ఈ అన్ని కుటుంబ పార్టీలు ఉంటే మన తెలంగాణలో కేసీఆర్ కుటుంబం, అటు కాంగ్రెస్, ఇన్ని కుటుంబ పార్టీల మధ్యలో ప్రజాస్వామ్యం కలిగిన ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ. దీన్ని మనం గర్వపడాలి. పన్నెండు కోట్ల సభ్యత్వం, ప్రపంచంలోనే అతిపెద్ద రాజకీయ పార్టీ ఇవాళ. ఇది పార్టీ వలన, ఇవాళ బీజేపీ వలన ఎన్ని విషయాల మీద చర్చలు జరుగుతున్నాయి మీరు ఊహించండి. ఒక దళితుణ్ణి రాష్ట్రపతి చేయడం, ఒక గిరిజన మహిళ ఒక గిరిజన మహిళ రాష్ట్రపతి అయింది. బీజేపీ కాక వేరే పార్టీ అయితే ఇది అవుతుండేనా? దళితులను, గిరిజనులను, బీసీలు ఇవాళ బీజేపీ ఇరవై రాష్ట్రాలల్లో అధికారంలో ఉంటే దాదాపు అన్ని చోట్ల కూడా బీసీలే ముఖ్యమంత్రులు అవుతారు. ఒక ప్రధానమంత్రిని, ఒక బీసీని ప్రధానమంత్రి చేసిన గొప్ప పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇట్లా అన్ని విషయాల మీద ఇవాళ బీజేపీ వచ్చినాక ఈ మార్పులు వచ్చినాయి. కాంగ్రెస్ పార్టీలో ఇటువంటి చర్చలు జరగవు, కేవలం బీజేపీలోనే జరుగుతాయి.